ప్లాస్టిక్ మానవ సమాజానికి ఎంత చేటు చేస్తుందన్న విషయాన్ని ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు వారిలో చైతన్యం తీసుకొచ్చి ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించే చర్యలను మున్సిపల్ పురపాలక సంఘం చేపడుతుందని కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలియజేశారు. ఇందుకు సంబంధించి శనివారం ప్రత్యేకంగా అవగాహన నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ప్లాస్టిక్ వలన ఏర్పడుతున్న అంతులేని కాలుష్యం ప్రజలకు తెలియజేయడంతో పాటు వారిలో చైతన్యం తీసుకొచ్చే విధంగా మూడవ శనివారం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలియజేశారు. ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే దుష్ఫలితాలను తెలియజేయటం జరుగుతుందని చెప్పారు. అంతేకాక కర్రీ పాయింట్స్, హోటల్స్, నిత్యావసర వస్తువులు అమ్మే షాపులపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పారు. కాగా స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమంలో tenali మున్సిపల్కి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఓడిఎఫ్లో ఇరవై ఏడవ ర్యాంకు వచ్చిందని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. అలాగే జాతీయ స్థాయిలో ఐదు వందల నలభై ఏడవ ర్యాంకు వచ్చిందని మున్సిపల్ కమిషనర్ మహాలక్ష్మీపతి తెలియజేశారు.
మనకి మూడో శనివారం స్పెషల్ సాసా ప్రోగ్రాం కింద స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా రేపు పట్టణం ప్రాంతం అంతా కూడా మనకి అంతులేని కాలుష్యం అనే కాన్సెప్ట్తో దేనివల్ల ప్లాస్టిక్ వల్ల మనకి ఎన్ని అనర్థాలు వస్తాయో దాన్ని అవగాహన పరచడానికి కోసం ప్రోగ్రాం ఏర్పాటు చేసాం. అట్లాగే పురపాలక సంఘ పరిధిలో ఈ ప్లాస్టిక్ వినియోగదారులైనటువంటి అనేక సంస్థలు, ఉదాహరణకు మనకి పట్టణంలో ఈ కర్రీస్ అమ్మే పాయింట్స్, హోటల్స్, అలాగే కొన్ని ఫంక్షన్ హాల్స్, మిగతా కొన్ని కొన్ని చోట్ల చాలా ఆహార పదార్థాలు కూడా విషమయమయ్యే అవకాశం ఉన్నటువంటి ప్లాస్టిక్ను వాడుతూ ప్రజలకు జీవనశైలిలో చాలా అనారోగ్య కారణం అవటానికి అవకాశం ఉంది. దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఇకపై tenali పట్టణంలో అలాంటి జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని భావిస్తూ ఉన్నాం. అలాగే పట్టణంలో అందరికీ అవేర్నెస్ క్యాంపు ఏర్పాటు చేయటం భాగంగా రేపు మన పురపాలక సంఘ కార్యాలయం దగ్గర మున్సిపల్ మార్కెట్ దగ్గర నుండి గాంధీ చౌకు, అట్లాగే బోస్ రోడ్డు మీద బోస్ రోడ్డు, అట్లాగే తర్వాత అక్కడి నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి వరకు చిన్న ర్యాలీ లాగా మేము ఎంప్లాయీస్ అందరం ఏర్పాటు చేసుకున్నాం. దానిలో ముఖ్య అతిథులుగా మరి మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, అట్లాగే మంత్రివర్యులు గారు కూడా రావడానికి అవకాశం ఉంది. అలాగే మన సబ్ కలెక్టర్ గారు, మేము ఎంఆర్ఓ అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయ జయప్రదం చేయటమే కాకుండా ఇకపై పట్టణంలో ప్లాస్టిక్ నిషేధంపై సంపూర్ణంగా మేమంతా కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తామని, మన పట్టణ ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా tenali పురపాలక సంఘాన్ని చేయాలటానికి ప్రజలు, వ్యాపారస్తులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ అవేర్నెస్ చేసుకుంటూ ముందుకు సాగాలని మేము అందరిని కోరుకుంటూ, మా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి స్టేట్లో మనం ఇరవై ఏడో ర్యాంకు మన ఓడిఎఫ్ మీద సాధించడం జరిగింది. అలాగే ఓడిఎఫ్ అంటే ఓపెన్ డెఫికేషన్ అనేది ఎక్కడ మలం వేయటం మూ మలమూత్ర విసర్జన, ఆరు బయట విసర్జన జరగకుండా తీసుకున్న చర్యలకు గాను మన స్వచ్ఛ సర్వేక్షణ టీం వచ్చి సర్వే చేసి దాన్ని మనకు ఇరవై ఏడో ర్యాంక్గా మనకి పరిగణించడం జరిగింది. అలాగే నేషనల్ వైడ్గా మనం ఐదు వందల నలభై ఏడు ర్యాంక్ సంపాదించాము. అలాగే ఓడిఎఫ్ వచ్చేటప్పుడు డబల్ ప్లస్ సంపాదించాము మనము. అంటే ప్లస్ వస్తుంది మామూలుగా, లేకపోతే మామూలు జీరో వస్తుంది, కానీ మనం డబల్ ప్లస్ వరకు ఎదగటానికి చేసాం. ఓడిఎఫ్లో కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాము. అట్లా గార్బేజ్ ఫ్రీ సిటీ కూడా ఫస్ట్ ఫస్ట్ స్టార్ రేటింగ్లో ఉన్నాము. ఇది ప్రజలందరూ గమనించండి. ఇదంతా.